మోహరించారు. భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సీఎం జగన్ వస్తున్న సందర్భంగా తల్లి విజయమ్మతో కూడా జగన్ భేటీ కాబోతున్నారు. దాదాపు 2 ఏళ్ల తర్వాత లోటస్ పాండ్ కు సీఎం జగన్ వచ్చారు. చాలా కాలం తర్వాత కూడా తల్లి విజయమ్మతో భేటీ కాబోతున్నారు. సో మరింత సమాచారంతో Lotus Pond వద్ద నుంచి మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందుబాటులో ఉన్నారు. కరుణాకర్.
హరీష, హైదరాబాద్ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్కు చేరుకోబోతున్నారు. మనం చూసాం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను పరామర్శించేందుకు ఆయన హైదరాబాద్ వచ్చారు. ఈ మేరకు కేసీఆర్ తో భేటీ అయ్యారు. కేసీఆర్ తో ఆయన ఆరోగ్యంపై ఆరా తీశారు. ఆయనతో కలిసి భోజనం చేశారు. దాదాపు 40 నిమిషాల పాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై ఆయన చర్చించినట్లు తెలుస్తోంది. కాసేపటి క్రితమే లోటస్ పాండ్కు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకున్నారు. తల్లి విజయమ్మతో ఆయన భేటీ కాబోతున్నారు. మనం చూసాం, చాలా రోజుల తర్వాత ఆయన హైదరాబాద్ రావడం, అందులోనూ చాలా రోజుల తర్వాత ఆయన లోటస్ పాండ్ లోని తన నివాసానికి చేరుకున్నారు. విజయమ్మతో కూడా కలిసి ఆయన చాలా రోజులైంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ పర్యటనకు ఎటు వచ్చారు కాబట్టి కేసీఆర్ ను కలవడంతో పాటు తల్లి విజయమ్మను కూడా కలవాలని చెప్పి ముందుగానే షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారు. కాబట్టి కాసేపటి క్రితమే కేసీఆర్ తో భేటీ ముగిసింది. ఆయన Lotus Pond లో విజయమ్మతో మరి కాసేపట్లో భేటీ కాబోతున్నారు. ఈ భేటీ దాదాపు అరగంట పాటు ఉండే అవకాశం కనిపిస్తుంది. మోహన్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున జగన్ అభిమానులు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలంతా కూడా లోటస్ పాండ్కు చేరుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. దాదాపు అరగంట పాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి Lotus Pond లో ఉండే అవకాశం కనిపిస్తుంది. విజయమ్మను పలకరించిన తర్వాత ఆమెతో దాదాపు అరగంట పాటు సమావేశం తర్వాత జగన్మోహన్ రెడ్డి తిరిగి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఆంధ్రప్రదేశ్ కు అయితే విజయవాడకు బయలుదేరి వెళ్లే పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. హరీష్,
ఎస్ కరుణాకర్, అంటే చాలా కాలం తర్వాత ఇక్కడ తల్లి విజయమ్మతోటి సీఎం జగన్ భేటీ కాబోతున్నారు. అంటే ఇది ఒక క్యాజువల్ మీట్ గానే భావించారా, లేకపోతే ఏవైనా రాజకీయ అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? మీకు అందుతున్న సమాచారం ఏంటి?
ఖచ్చితంగా అంటే జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పర్యటనలో ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను పరామర్శించడమే ప్రధానమైన ఆయన షెడ్యూల్ అని చెప్పవచ్చు. అందులో భాగంగా హైదరాబాద్ ఎటు వస్తున్నారు కాబట్టి తల్లి విజయమ్మ కూడా హైదరాబాద్ లోనే ఉన్నారు కాబట్టి ఆమెను కూడా కలిసి ఆమెతో మాట్లాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించి ఈ నేపథ్యంలోనే Lotus Pond చేరుకున్నారు. మనం చూసాం, షర్మిల తనయుడి వివాహం కూడా కాబోతుంది కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంట మళ్ళీ పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. చాలా రోజుల తర్వాత ఒక శుభకార్యం జరగబోతోంది. ఈ నేపథ్యంలో నిన్న ప్రత్యేకంగా షర్మిల విజయవాడకు వెళ్లి మరి జగన్మోహన్ రెడ్డికి తనయుడి పెళ్లి పత్రికనిచ్చి ఆహ్వానించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి రెండు కుటుంబాలకు కూడా విజయమ్మే పెద్ద దిక్కు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా విజయమ్మతో భేటీ సందర్భంగా ఈ పెళ్లి ప్రస్తావన కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. పెళ్లి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, పెళ్లి ఏ విధంగా చేయబోతున్నారు, ఇటువంటి అంశాలు కూడా విజయమ్మతో చర్చించే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు వైఎస్ షర్మిల ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. కాబట్టి ఇటువంటి రాజకీయ అంశాలన్నీ కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే 2-3 నెలల్లోనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో కూడా అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలు కూడా రాబోతున్న పరిస్థితి. కాబట్టి విజయమ్మ ఇద్దరికి, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి షర్మిల కూడా ఇద్దరికి కూడా అమ్మగా అప్పటి ఖచ్చితంగా ఫ్యామిలీ అంశాలు, కుటుంబ అంశాలతో పాటు రాజకీయ అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విజయమ్మతో కాసేపటి క్రితమే జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. అరగంట పాటు ఈ భేటీ కొనసాగుతుంది. దాంతో పాటు చాలా రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్కు వచ్చిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, కార్యకర్తలంతా కూడా లోటస్ పాండ్కు చేరుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
Okay,
Harish.
right, thank you Karunakar. ఇవి ఇప్పటి వరకు ఉన్న బులెటిన్ డీటెయిల్స్. స్మాల్ బ్రేక్ తర్వాత లంచ్ అవర్ డిబేట్ చూద్దాం. Keep watching 10 TV, the unbiased.
కొన్ని నెలల క్రితం నా స్నేహితుడి ఆరోగ్యం.